మొక్కలకు జీవం ఉందన్న జగదీష్ చంద్రబోస్ రూపకం. రచన డాక్టర్ సివి సర్వేశ్వర శర్మ, నిర్వహణ బేతా రామసూర్యప్రకాశ్రావు. వినండి మొక్కలకు జీవం ఉందన్న జగదీష్ చంద్రబోస్ రూపకం.
భగవాన్ చంద్రబోస్ ఫరీదాపూర్లో డెప్యూటీ మ్యాజిస్ట్రేట్. ఆయన గొప్ప మానవతావాది, పైగా దయార్ద్ర హృదయుడు. తన సొంత ధనాన్ని వెచ్చించి అనాథలకు, పేదవారికి, అవసరార్థులకు సౌకర్యాలు సమకూర్చేవారు. ఆ రోజుల్లో సంపన్నులు పాశ్చాత్య సంస్కృతి అంటే ఇష్టపడేవారు. ఇంగ్లీషు భాష వచ్చినవారు తాము ఉన్నతులమనే భావనతో ఉండేవారు. కానీ భగవాన్ చంద్రబోస్ చాలా భిన్నంగా ఉండేవారు. పాఠశాలలు స్థాపించి పేదవారికి చదువుకునే అవకాశం కల్పించారు. విద్యాబోధన మాతృభాషలో ఉంటే విద్యార్థులకు సులువుగా విషయ అవగాహన ఏర్పడుతుందనే నమ్మకంతో ఉండేవారు. భగవాన్ చంద్రబోస్ కుమారుడే జగదీష్ చంద్రబోస్.
జగదీష్ చంద్రబోస్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నవంబర్ ముప్పైన ఢాకా జిల్లాలోని ఫరీదాపూర్లో జన్మించాడు. జగదీష్ చంద్రబోస్ ప్రాథమిక విద్య తండ్రి స్థాపించిన పాఠశాలలోనే జరిగింది. పేద పిల్లలతో కలిసిమెలిసి తిరగడం, వారితో ఆడుకోవడంతో జగదీష్ చంద్రబోస్ పేదలు పడే బాధలు, లేమితో ఎదురయ్యే ఇబ్బందుల గురించి సూటిగా గమనించి తెలుసుకునేవాడు.
జగదీష్ చంద్రబోస్ను పాఠశాలకు తండ్రి నియమించిన ఒక సేవకుడు తీసుకువెళ్లేవాడు. ఒకప్పుడు ఈ సేవకుడు గజదొంగ. భగవాన్ చంద్రబోస్ న్యాయాధికారి హోదాలో ఇతణ్ణి జైలుకు పంపాడు. శిక్షాకాలం పూర్తయిన తరువాత అతనికి ఎక్కడా కూడా నౌకరీ దొరకలేదు. దయతో భగవాన్ అతనికి తన వద్ద నౌకరీ ఇచ్చాడు. ఈ సేవకుడు గతంలో తాను చేసిన దొంగతనాలు, క్రూరమైన పనులు గురించి చెప్పడమే కాకుండా శిక్ష అనుభవించిన తరువాత తాను ఎటువంటి నేరమూ చెయ్యనని చేసిన ప్రమాణం గురించి తరచూ జగదీష్ చంద్రబోస్కు చెబుతూ ఉండేవారు. ఈ నేరస్తుని సాహసవంతమైన గాథలు, కథలు జగదీష్ మనసులో ముద్రలు వేసుకోవడమే కాక మంచి చెడుల మధ్య తేడాలను కూడా తెలుసుకోగలిగాడు.
నాన్నగారు, గాలి ఎందుకు వీస్తుంది? నీరు ఎందుకు ప్రవహిస్తుంది? మినుగురు పురుగు కాంతిని ఎలా విడుదల చేస్తుంది?
నీకు ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి నాకు సంతోషాన్ని కలగజేస్తుంది. నీ సందేహాలను నివృత్తి చేసే పుస్తకాలు, ప్రయోగాలు చేసుకునేందుకు కావలసిన పరికరాలు నేను నీకు సమకూరుస్తాను. నీ తల్లిగారికి రామాయణ మహాభారతాల మీద మంచి అవగాహన ఉంది. ముందు ఆమె వద్ద దానికి సంబంధించిన విషయాలు తెలుసుకో.
అలాగే నాన్నగారు.
ఇటువంటి వాతావరణంలో పెరిగిన జగదీష్కు విశాల దృక్పథం, దేశభక్తి, వినయం, పెద్దలంటే గౌరవం, తోటివారి పట్ల గౌరవం, అభిమానం వంటి లక్షణాలు బాగా అలవడ్డాయి. చదువు తన మాతృభాష అయిన బెంగాలీలోనే నేర్చుకుంటున్నాడు. జగదీష్కు తొమ్మిది సంవత్సరాలు నిండగానే తదుపరి చదువు కోసం కలకత్తా వెళ్ళవలసి వచ్చింది. అక్కడ సెయింట్ జావియర్ స్కూల్లో చేరాడు. గతంలో జగదీష్ చదువుకున్న స్కూలుకు ఈ స్కూలుకు చాలా తేడా ఉంది. ఫరీదాపూర్లో బెంగాలీ భాషలో చదువుకున్నాడు. కానీ కలకత్తాలోని స్కూల్లోని విద్యార్థులందరికీ ఇంగ్లీషు మాత్రమే తెలుసు. ఒక విద్యార్థి అయితే బాక్సింగ్ చేసి జగదీష్ను గాయపరిచాడు కూడా. స్కూల్లో ఒంటరివాడు కావడంతో జగదీష్ జంతువులు, మొక్కల వైపు దృష్టి మళ్లించుకుని ఒంటరితనం నుండి బయటపడగలిగాడు. స్కూలుకు దగ్గరలో ఉన్న ఒక నీటి గుంట వద్ద కొన్ని కప్పలను కూడా పెంచాడు. మొలకెత్తుతున్న విత్తనాలను తీసి వాటి వేళ్ల వ్యవస్థ ఏ విధంగా ఉందో, అభివృద్ధి ఏ విధంగా చెందుతుందో పరిశీలించేవాడు. కుందేళ్లు, ఉడతలు, విషరహిత సర్పాలు వంటి వాటిని పెంచడం మొదలుపెట్టాడు. స్కూల్లో పాఠాలు ఇంగ్లీషులో బోధించినా సులువుగా అవగాహన చేసుకుని తరగతిలో మంచి మార్కులు తెచ్చుకుంటూ మొదటి స్థానంలో ఉండడంతో ఉపాధ్యాయులు జగదీష్ను చాలా మెచ్చుకునేవారు. ఇక్కడే స్కూల్ ఫైనల్ పరీక్ష ఫస్ట్ క్లాసులో కృతార్థుడయ్యాడు.
జగదీష్కు పంతొమ్మిది సంవత్సరాల వయసు వచ్చేసరికి పై చదువుల కోసం ఇంగ్లాండ్ వెళ్లారు. మొదట్లో వైద్య విద్యలో చేరాడు. కానీ తరచూ అనారోగ్యం పాలవుతూ ఉండటం వల్ల ఆ చదువును కొనసాగించలేకపోయారు. ఆ తర్వాత కేంబ్రిడ్జ్లోని క్రిస్ట్ చర్చ్ కళాశాలలో న్యాచురల్ సైన్స్ కోర్సులో చేరారు. ఇక్కడ చదువులో మొదటి శ్రేణిలో కృతార్థుడై ఇండియాకు తిరిగి వచ్చాడు.
కలకత్తాలోని ప్రెసిడెన్సీ కళాశాలలో అధ్యాపకునిగా చేరాడు. ఈ కళాశాలలో ఆ రోజుల్లో ఒక సంప్రదాయముండేది. బ్రిటిష్ అధ్యాపకులకు ఇచ్చే వేతనాలలో మూడో వంతు మాత్రమే భారతీయ అధ్యాపకులకు ఇచ్చేవారు. జగదీష్కు ఈ పద్ధతి నచ్చక మూడు సంవత్సరాలు ఎటువంటి వేతనం తీసుకోకుండా అధ్యాపకునిగా పనిచేశారు. జగదీష్లోని బోధనా నైపుణ్యం, వృత్తి పట్ల అంకితభావం, సైన్సులోని పరిశోధనా ధోరణి వీటిని గమనించిన యాజమాన్యం పూర్తిస్థాయిలో వేతనం ఇవ్వాలని తీర్మానించి మొత్తం మూడు సంవత్సరాల వేతనం జగదీష్కు ఒక్కసారిగా చెల్లించింది. భారతీయులు దొరల కన్నా ఏమాత్రం తీసిపోరని, వారికన్నా ఎక్కువేనని నిరూపించగలిగారు మన జగదీష్ చంద్రబోస్.
తనకు అందిన సొమ్ముతో సొంతంగా ఒక పరిశోధనాలయాన్ని ఏర్పాటు చేసుకుని అందులో వృక్షశాస్త్ర, భౌతిక శాస్త్ర సంబంధమైన ప్రయోగాలు చేయడం ప్రారంభించాడు జగదీష్.
ఒకరోజున బెనర్జీ అనే విద్యార్థి జగదీష్ వద్దకు వచ్చి ఒక కొత్త విషయాన్ని చెప్పాడు.
జగదీష్ సార్, మీకు ఒక వింత సంగతి చెప్పాలనుకుంటున్నాను. మీరు మొక్కల మీద ఎంతో ఆసక్తిగా పరిశోధనలు చేస్తున్నారు. అందుకని మీకు చెప్పాలనిపించి చెప్తున్నాను.
బెనర్జీ, ఆ వింత ఏమిటో చెప్పు.
ఫరీదాపూర్లో ఒక ఈత చెట్టు ప్రతిరోజు సాష్టాంగ నమస్కారాలు చేస్తుందని చెప్పుకుంటున్నారు. ఈ చెట్టు ఒక గుడిలో ఉంది.
అలాగా, నేను ఒకసారి ఆ విశేషాన్ని చూసి కారణం అన్వేషించాలి. ఫరీదాపూర్ పెడతాను.
సార్, అతడి ప్రజలు ఆ ఈత చెట్టు చాలా మహిమగలదని దానికి పూజలు పునస్కారాలు చేస్తున్నారు. మీరు పరిశోధన కోసం పెడితే అతడి ప్రజలు మిమ్మల్ని ప్రతిఘటిస్తారు.
<laughs> నేను బెంగాల్ గవర్నర్ రొనాల్డ్ సమక్షంలో ఆ చెట్టుపై పరిశోధన చేస్తాను. ఆ చెట్టును నేను ఏమాత్రం ముట్టుకోను. దూరం నుండి ఒక రోజంతా దాని ప్రవర్తనను గమనిస్తాను.
మీరు మీ ప్రయత్నంలో విజయం సాధించగలరు.
మీ మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇచ్చట ఏమీ జరగదు. ఈయన ప్రొఫెసర్ జగదీష్ చంద్రబోస్ ఈత చెట్టును దూరం నుండి పరిశీలిస్తారు. ఆయన పనికి భక్తులు ఎవరు అడ్డు తగలవద్దని కోరుతున్నాను.
గవర్నర్ సార్, నేను రోజంతా చెట్టును పరిశీలించాను. సూర్యోదయం కాగానే చెట్టు నెమ్మదిగా తూర్పుకేసి వంగింది. మధ్యాహ్నం అయ్యేసరికి నిటారుగా నిల్చుంది. మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి పడమటి దిక్కుకు వాలుతోంది.
కారణమేమిటో అన్వేషించారా?
సాధారణంగా మొక్కలు సూర్యరశ్మి సహాయంతో ఆహారం తయారు చేసుకుంటాయి. చెట్టు ఆహారం తయారు చేసుకోవడం కోసం సూర్యోదయం సమయంలో తూర్పు వైపుకు, మధ్యాహ్నానికి నిటారుగా, సాయంత్రానికి పడమటి వైపుకు వాలి సూర్యరశ్మిని ఉపయోగించుకుంటుంది.
ఇటువంటి ప్రవర్తన మొక్కలకు ఉండాలి కదా.
అన్ని మొక్కలకు ఖచ్చితంగా ఇటువంటి ప్రవర్తన ఉంటుంది. కాకపోతే వాటి కదలికలు స్వల్పంగా ఉండడం వల్ల మన కంటికి కనిపించదు.
చెట్టు విషయంలో అంత స్పష్టంగా ఎందుకు కదలికలు కనిపిస్తున్నాయి?
రొనాల్డ్ సార్, సాయంత్రం పూట వంగిపోయిన ఈ చెట్టు ఉదయం సూర్యోదయం కాగానే తూర్పు వైపుకు వంగడానికి మరొక కారణం ఉష్ణోగ్రతలో తగ్గుదల, హెచ్చుదల.
కంటికి కనిపించే ఇటువంటి ప్రవర్తన మరి ఏ మొక్కల్లోనైనా ఉంటుందా?
కొన్ని మొక్కలు కాంతి కోసం విపరీతంగా ఆరాటపడతాయి. తామర పువ్వు, ప్రొద్దుతిరుగుడు పువ్వుల్లో ఇటువంటి కదలికలు స్పష్టంగా కనిపిస్తాయి. కొన్ని పుష్పాలు ఉష్ణోగ్రత పెరుగుతుంటే విచ్చుకుంటాయి, ఉష్ణోగ్రత తగ్గితే ముడుచుకుంటాయి. అంటే ఉదయం విచ్చుకుని సాయంత్రానికి ముడుచుకుపోతూ ఉంటాయి.
మీ వివరణ నాకు నచ్చింది. పరిశోధనలు కొనసాగించండి.
సార్, మీరు వైర్లెస్ టెలిగ్రాఫ్ను కనిపెట్టారు కదా, కానీ ఆ ఘనత మార్కోనేది అంటున్నారేమిటి?
బెనర్జీ, నేను భౌతిక శాస్త్ర అధ్యాపకునిగా ఎన్నో ప్రయోగాలు చేస్తున్నాను. నువ్వు అనుకున్నట్లు వైర్లెస్ టెలిగ్రాఫ్ను మొట్టమొదట కనుగొన్నది నేనే. కానీ ఆ ప్రయోగాన్ని నేను పేటెంట్ చేయకపోవడం వలన ఆ ఘనత మార్కోనీకి దక్కింది.
మరి మీరు ప్రస్తుతం ఏ ఏ విషయాలపై పరిశోధనలు కొనసాగిస్తున్నారు?
ప్రస్తుతం నేను ఒక పరికరం నిర్మించాను. దాని సహాయంతో అతి తక్కువ తరంగ దైర్ఘ్యం గల విద్యుత్ అయస్కాంత తరంగాలను ఉత్పత్తి చేయడమే కాదు, వాటి లక్షణాలు అధ్యయనం చేస్తున్నాను.
దాని మీద మీరు చేసిన పరిశోధనా ఫలితంగా కొత్త విషయాలు ఏమైనా తెలిసాయా?
అన్ని రకాల ప్రేరణలకు విద్యుత్ స్పందనల స్వభావం ఒకే రకంగా ఉంటుందని కనుగొన్నాను. అతి చిన్న తరంగ దైర్ఘ్యంతో ఉండే మైక్రో తరంగాలను ఉత్పత్తి చేయగల పరికరాన్ని తొలిసారిగా నిర్మించాను.
రాబోయే కాలంలో మీ పరిశోధనలు ఏ విధంగా ఉపయోగపడతాయి?
నా ఊహను అనుసరించి శాస్త్ర విజ్ఞాన దిశను కంప్యూటర్ సైన్స్, సాంకేతిక శాస్త్రం వైపు నా పరిశోధనలు తిప్పుతాయి.
రాయల్ సొసైటీ ఆహ్వానం మీద లండన్కి వెళ్ళి అతడి విద్యుత్ తరంగాలపై ఉపన్యసించారని వార్తాపత్రికల్లో చదివాను.
నేను చేసిన పరిశోధనల సారాంశం ప్రపంచంలోని అగ్రశ్రేణి శాస్త్రవేత్తలకు తెలియజెప్పే అవకాశం లభించింది.
నా ఉపన్యాసం అందరినీ ఆకట్టుకోవడమే కాదు, భారతీయ శాస్త్రవేత్తల శక్తి సామర్థ్యాలను బాగా అభినందించారు. పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో జరిగిన ఈ సంఘటనతో ఆ సంవత్సరం నా మదిలో గుర్తుగా ఉండిపోతుంది.
పంతొమ్మిది వందల ఒకటి మేలో మీరు మళ్ళీ రాయల్ సొసైటీ ఆహ్వానం మీద వెళ్ళి సరికొత్త విషయాలపై ప్రసంగించారు. ఆనాటి అనుభవాలు కూడా మీకు ఒక మధుర స్మృతిగానే మిగిలి ఉంటాయి, అవునా?
నేను ఆనాటి సదస్సులో జంతువులు, వృక్షాలకు సంబంధించిన ఉపన్యాసం ఇచ్చాను. జంతు జీవన విధానం, వృక్ష జీవన విధానం ఒకే విధంగా ఉంటుందని చెప్పాను.
రాయల్ సొసైటీలో సభ్యులు మీ ప్రకటనకు ఏ విధంగా స్పందించారు?
నేను ప్రకటించిన విషయాన్ని చాలామంది ఆమోదించలేదు. పైగా అభూత కల్పన అంటూ కొంతమంది ఎద్దేవా చేశారు.
మరి మీరు ఏ విధంగా సమర్థించుకున్నారు?
చెప్తాను. నేను ఇండియాకు వచ్చిన తర్వాత తీవ్రంగా ఆలోచించి రెసోనెంట్ అనే పరికరాన్ని నా ప్రయోగశాలలో తయారు చేశాను. ఈ పరికరం మొక్కలలోని నాడీ స్పందనను గుర్తిస్తుంది.
మరి ఈ పరికరాన్ని మళ్ళీ రాయల్ సొసైటీ సభ్యులకు చూపించి మీరు ప్రకటించిన విషయాలను ప్రయోగాత్మకంగా నిరూపించారా?
పంతొమ్మిది వందల ఒకటి జూన్ నెలలో మరలా రాయల్ సొసైటీకి వెళ్ళాను. సమావేశంలో నేను తయారు చేసిన పరికరం మొక్కలలోని నాడీ స్పందనాన్ని గుర్తించడం ప్రయోగాత్మకంగా చూపించాను.
ప్రయోగాన్ని ఏ రకంగా చేసి మీ పరికరం పనితీరును ప్రదర్శించగలిగారు?
చెప్తాను విను బెనర్జీ. ఒక మొక్క కొమ్మలోకి విషం ఎక్కించాను. ఆ కొమ్మలో నాడీ స్పందన ఆగినట్లు పరికరం గుర్తించింది. అంతేనా, మరో మొక్కలోకి మత్తుమందు ఎక్కిస్తే అందులోనూ నాడీ స్పందన ఆగినట్లు రికార్డయ్యింది. సిరంజి సహాయంతో మత్తుమందును బయటకు లాగేశా. ఆ మొక్కలో నాడీ స్పందన మరలా మొదలయ్యింది.
రాయల్ సొసైటీలో ఇంకా మొక్కలకు సంబంధించి ఏం చెప్పారు?
మొక్కలలో నాడీ స్పందన వేగం పెరగడం తరగడం ఉంటుందని చెప్పాను. వివరణగా మొక్కల్లో వేసవికాలంలో నాడీ స్పందన పెరుగుతుందని, శీతాకాలంలో తగ్గుతుందని చెప్పాను. ఇంకా మొక్కలు నిద్రిస్తాయని కూడా ప్రకటించాను.
సార్, మీ ఉపన్యాసంలో తెలియజేసిన కొత్త విషయాలకు రాయల్ సొసైటీ సభ్యులు ఆనందపరవశులై ఉంటారు.
లేదు బెనర్జీ, లేదు. డర్పన్ అనే శాస్త్రవేత్త నన్ను చాలా హేళనగా మాట్లాడాడు. మీరు చూపించినవన్నీ అభూత కల్పనలు, నమ్మించడానికి రాయల్ సొసైటీ వేదిక దొరికిందా అన్నాడు.
సార్, ఆ డర్పనకు ధీటుగా జవాబు చెప్పలేకపోయారా?
నేను ఆ విధంగా చేయను బెనర్జీ. ఎందుకంటే మనం చేసిన పరిశోధన అందరికీ నచ్చాలి అని, అందరూ మెచ్చుకోవాలని నేను అనుకోను. మనల్ని వ్యతిరేకించిన వారితో వాదనకు తలపడితే అవతల వ్యక్తి సమాధానపడ్డ సరికదా మనం అలసిపోతాం, మనసు గాడి తప్పుతుంది. అటువంటి హేళనలను నేను ఖాతరు చేయను. నా లక్ష్యం, లక్ష్య సాధనే నాకు ముఖ్యం.
మీరు చెప్పింది అక్షరాలా సత్యం సార్. మరి మీ ప్రయోగాన్ని, పరిశోధనను అభినందించిన వారెవరూ లేరా?
ఎందుకుండరు?
ఉన్నారు. ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన వైన్ అనే ప్రొఫెసర్, ఆయన మిత్రులు నా వద్దకు వచ్చి నేను చెప్పిన శాస్త్రీయ విషయాలు వారికి బాగా నచ్చాయని చెప్పారు.
దర్పణ చేసిన హేళన గురించి వారికి చెప్పాల్సింది.
వారికి చెప్పాను. దానికి వారు మీ పరిశోధనలను రాయల్ సొసైటీ గుర్తించకపోయినా మా లివియన్ సంస్థ గుర్తిస్తుంది అన్నారు. పైగా లివియన్ సంస్థ ప్రతినిధులు నా వద్దకు వచ్చి తమ సంస్థలోని శాస్త్రవేత్తలను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరారు. నేను మరలా నా ప్రయోగాలను చేసి లివియన్ సంస్థ శాస్త్రవేత్తలకు చూపించాను.
సార్, సరికొత్త విషయాలు శాస్త్రవేత్తలకే కాదు, సామాన్యులు కూడా వినడానికి ఎంతో ఆసక్తిగా ఉంటాయి. కొంతమంది అసూయ కారణంగా తమ ఉనికిని చాటుకునేందుకు దర్పణ మాదిరి ప్రవర్తిస్తుంటారు.
బెనర్జీ, అంతకంటే దారుణమైన విషయం మరొకటి జరిగింది. రాయల్ సొసైటీలో నేను చేసిన ప్రయోగాలు, ప్రయోగ ఫలితాలు మరొక వ్యక్తి పేరున ఒక సంస్థ ప్రచురించింది. అంటే రాయల్ సొసైటీలో నేను ప్రయోగాలు చేసినప్పుడు చూసిన వ్యక్తి అవి తన పేరున ప్రచురితం అయ్యేటట్లు చేసుకున్నాడు.
సార్, ఇది నిజంగా ఇంటలెక్చువల్ రాబరీ. మరి మీరేం చేశారు?
పేటెంట్ చేసుకోని కారణంగా వైర్లెస్ టెలిగ్రాఫ్ను మొదటిసారిగా నేను కనిపెట్టినప్పటికీ మార్కోనీకి ఆ ఘనత దక్కింది. అందుకే నేను కోర్టుకు వెళ్ళాను. కోర్టులో విచారణ జరిపారు. ఆ ప్రయోగాల హక్కుదారినిగా నన్ను కోర్టు ప్రకటించింది.
సార్, చాలా మంచి పని చేశారు సార్. రాయల్ సొసైటీ ఎలా స్పందించింది సార్?
రాయల్ సొసైటీ తన తప్పును ఒప్పుకోవడమే కాక నేను చేసిన ప్రయోగం దాని ఫలితాలను గుర్తించినట్లు ప్రకటించింది.
సార్, మళ్ళీ రాయల్ సొసైటీలో మీరు ప్రసంగించారా?
మొక్కలపైనే మళ్లీ రాయల్ సొసైటీలో ప్రసంగించాను. పంతొమ్మిది వందల పదిహేనులో జరిగిన ఈ సదస్సులో నేను తయారు చేసిన పరికరంతో అనేకసార్లు ప్రయోగం చేసి చూపించాను. బయట ఎదురయ్యే ప్రేరణలకు, ప్రతికూల పరిస్థితులకు మొక్కలు చూపే సహనంపై నా ప్రసంగం సాగింది. వేడికి, చల్లదనానికి, కాంతికి, శబ్దానికి, ఇంకా ఇటువంటి ఇతర ప్రేరణలకు మానవులు ఎలా స్పందిస్తారో ఆ విధంగా మొక్కలు కూడా స్పందిస్తాయని చెప్పాను. బ్రోమైడ్ అనేది ఒక విషం. దీనిని ఒక ఎలుకకు ఇస్తే అది మరణవేదన ఎలా అనుభవిస్తుందో అదేవిధంగా ఒక మొక్కకు బ్రోమైడ్ విషం ఎక్కిస్తే అది కూడా మరణవేదన పడుతుందని ప్రయోగం చేసి చూపించాను.
సార్, మీ పరిశోధనలు అద్భుతం. ఇటువంటి పరిశోధనలు ప్రయోగాత్మకంగా కూడా చూపించారు. శాస్త్రవేత్తలు కాకుండా ఇతర రంగాల్లోని ప్రముఖులు కూడా మీ పరిశోధనలు అభినందించి ఉంటారు. అటువంటి వారు ఎవరైనా ఉన్నారా సార్?
ఉన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జెనీవాలో జరిగిన శాస్త్రవేత్తల సదస్సుకు వెళ్ళాను.
అక్కడ కూడా శాస్త్రవేత్తలకు నా ప్రయోగాలు, నా సిద్ధాంతాలు వివరించాను. ఈ ప్రయోగాలను చూసిన బ్రిటన్కు చెందిన ప్రముఖ రచయిత బెర్నార్డ్ షా తాను రాసిన ఒక పుస్తకంపై ఒక అద్భుతమైన బయాలజిస్టుకు గౌరవ సూచకంగా ప్రదానం చేస్తున్న నా రచన అని రాసి ఇచ్చారు. అదేవిధంగా రొమేన్ రోలాండ్ అనే ఫ్రెంచ్ పండితుడు నాకు ఒక బహుమతినిస్తూ కొత్త ప్రపంచాన్ని చూపించిన దార్శనికుడికి అని రాశాడు.
ప్రజ్ఞగల వారెవరైనా ప్రతిభగల వారిని గుర్తించి గౌరవిస్తారు. ఇటువంటి అనుభవాలు మీకు ఎన్నో ఉంటాయి. భారతదేశంలో పుట్టి భారతీయ మేధా సంపత్తికి ప్రతీకగా మీరు విదేశాల్లో చేసిన పర్యటనలు, ఇచ్చిన ప్రసంగాలు చరిత్రలో నిలిచిపోతాయి. విదేశాల్లోని పత్రికలు కూడా మీ ప్రతిభా విశేషాలు ప్రచురించి ఉంటాయి. ఆ విధంగా ప్రచురించిన పత్రికల్లో మీకు బాగా ప్రచారం ఇచ్చిన పత్రికలు ఏవి సార్?
లండన్లోని స్పెక్టేటర్ అనే అత్యధిక సర్క్యులేషన్ గల పత్రిక ప్రపంచ దేశాల్లో భారతీయ నాగరికత, మేధా సంపత్తిని శాశ్వతంగా ముద్ర వేసిన గొప్ప శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ అని ప్రశంసిస్తూ నేను చేసిన ప్రయోగాలు, సిద్ధాంతాలను ప్రచురించింది. అంతేకాదు, దాని సంపాదకుడు నా గౌరవార్థం ప్రముఖులను ఆహ్వానించి లంచ్ ఏర్పాటు చేశారు. ఇదొక మర్చిపోలేని గౌరవం.
మీ ప్రసంగాలు విన్న ప్రముఖులు ఇంకా ఎవరెవరు ఉన్నారు సార్?
నేను ప్రసంగించిన సదస్సుల్లో ప్రపంచ ప్రసిద్ధి చెందిన సాహితీమూర్తులు Galsworthy, Rebecca, Norman Angell, Yeats, Brown వంటి వారు ఉన్నారు.
సార్, మీ ప్రతిభను అభినందిస్తూ ఇండియాకి ఎవరైనా సందేశాలు పంపారా?
నేను వియన్నా విశ్వవిద్యాలయంలో రెండుసార్లు ప్రయోగాలు, ప్రసంగాలు చేశాను. ఆ సదస్సుకు యూరోప్లోని అనేక మంది శాస్త్రవేత్తలు, వైద్య పరిశోధకులు హాజరయ్యారు. మొత్తం ప్రేక్షకులు నా ప్రసంగాన్ని, ప్రయోగాలను ఎంతగానో ప్రశంసించారు. వియన్నా శాస్త్రవేత్తల రెక్టర్ ఇండియా వైస్రాయ్ గారికి ఒక ఉత్తరం రాశారు. జేసీ బోసు పరిశోధనలు అత్యంత ఉన్నతమైన సైద్ధాంతిక ప్రాయోగిక ప్రాముఖ్యత గల కొత్త విజ్ఞానానికి ద్వారాలు తెరిచాయి. ఇటువంటి అభినందనలు నాలోని ఉత్సాహానికి మరింత బలాన్ని ఇచ్చాయి.
సార్, విదేశాలు ఇంతగా అభిమానిస్తూ గౌరవిస్తున్న మిమ్మల్ని భారతీయులు ఏ విధంగా స్వీకరించారు సార్?
మంచి ప్రశ్న. యూరోప్ అంతా పర్యటించి ఇండియాకు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది సెప్టెంబర్లో వచ్చాను. అది నా డెబ్భైవ జన్మదిన సంవత్సరం. ఈ జన్మదినాన్ని చాలా గొప్పగా జరపాలని మన భారతీయులు ఆలోచించారు. నేను మర్చిపోలేని విషయం ఏమిటంటే, ఈ వేడుక కార్యక్రమానికి నాయకత్వం వహించినది విశ్వకవి రవీంద్రనాథ ఠాకూర్. ఇండియాలోని మేధావులు, విదేశాల్లోని అనేక మంది శాస్త్రవేత్తలు ఈ కార్యక్రమానికి హాజరై నన్ను దీవించారు. ఈ కార్యక్రమం అంతా బాసు విజ్ఞాన మందిరంలో జరిగింది.
సార్, విద్యుత్ రంగంలో కూడా మీరు పరిశోధనలు చేశారు. ఆ రంగంలో మీ పరిశోధనలను ప్రసంగ రూపంలో ప్రచారం చేయలేదా?
నేను రాసిన సిద్ధాంతం determination of indices of electrical refraction లండన్లోని రాయల్ సొసైటీ ప్రచురించే జర్నల్లో ప్రచురించబడింది. ఈ వ్యాసాన్ని చూసిన లండన్ విశ్వవిద్యాలయం వారు నాకు డాక్టరేట్ పట్టాను ప్రదానం చేశారు. నేను ప్రతిపాదించిన సిద్ధాంతాన్ని విశేషంగా అభినందించిన లార్డ్ కెల్విన్ అనే శాస్త్రవేత్త ఆ డాక్టరేట్ ప్రదానం చేసే సమయంలో మహిళలు ఆసీనులై ఉన్న చోటుకు వెళ్ళి నా భార్య శ్రీమతి అబల చేతులు పట్టుకుని షేక్ హ్యాండ్ ఇస్తూ, మీ భర్త చేసిన అద్భుతమైన పరిశోధనకు మీకు అభినందనలు అన్నారు.
ఇటువంటి మరుపురాని సంఘటన మరొకటి మీ మనసులో ముద్రపడినది ఏమైనా ఉందా సార్?
ఇంగ్లాండులో నేను ప్రసంగించిన ఒక శాస్త్రవేత్తల మహాసభలో ప్రేక్షకులలో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన గణిత శాస్త్రవేత్త, సైద్ధాంతిక భౌతిక శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు కూడా ఉన్నారు. వారు నా ప్రసంగానికి ఎంతో ముగ్ధులై జెనీవాలో జగదీష్ చంద్రబోస్ విగ్రహాన్ని ప్రతిష్టాపించి ఆయనకు మనం ఇచ్చే గౌరవాన్ని ప్రదర్శించాలి అని ప్రతిపాదనలు చేశారు. ఇది నిజంగా నా జీవితంలో ఒక మరొక మధురమైన మరపురాని ఘట్టం.
సార్, మీరు అనేక దేశాలు పర్యటించారు, ఎన్నో ప్రసంగాలు చేశారు. మీ జీవితంలో మీరు గర్వపడ్డ సంఘటన ఏదైనా ఉందా సార్?
నేను ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఎంతో శ్రమించి పరిశోధనలు చేసి అనేక పరికరాలు స్వతంత్రంగా తయారు చేశాను. విదేశాలకు వెళ్ళినప్పుడు అనేక మంది ప్రముఖ శాస్త్రవేత్తలు నేను తయారు చేసిన పరికరాలను చూసి అబ్బురపడి, ఈ పరికరాలు ఎక్కడ తయారు చేయించారు అని అడిగేవారు. నేను ఎంతో గర్వంగా వాటిని నేనే సొంతంగా ఇండియాలో తయారు చేశాను అని చెప్పాను. ఇది నాకు అత్యంత గర్వకారణమైనటువంటి సంఘటన.
జగదీష్ చంద్రబోస్ ప్రపంచ ప్రఖ్యాతి చెందిన రెండు గ్రంథాలను రచించాడు. Response in the living and non living అది మొదటిది. ఇక రెండోది the nervous mechanism of plants. Jagadish చేసిన ప్రసంగంలో ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవలసిన విషయాలు చాలా ఉన్నాయి.
ప్రాణులన్నింటిలోనూ ప్రాణం సమానమే. మానవులందరూ ఒకే జాతి. సహనం, సహజీవనం, ఇతరులతో కలిసిమెలిసి జీవించడం, సాధన చేయడం ఎంతో అవసరం. ప్రపంచ దేశాలు పరస్పరం సందేహాలతో కలహించుకోవటం మంచిది కాదు.
పంతొమ్మిది వందల పదిహేడులో ఇంగ్లాండ్లో కింగ్ జార్జ్ ఫైవ్ బోస్కు సర్ అనే బిరుదు ప్రదానం చేశాడు. పంతొమ్మిది వందల పదిహేడులోనే కలకత్తాలో బోస్ ఒక పరిశోధనా సంస్థను నెలకొల్పాడు. దానికోసం తన సొంత ధనం ఐదు లక్షలు పెట్టుబడి పెట్టాడు. పదిహేను లక్షల ధనం ప్రభుత్వం, బోసు అభిమానులు విరాళాలుగా ఇచ్చారు. ఆ పరిశోధనా సంస్థ పేరు బోస్ విజ్ఞాన మందిర్. ఈ పరిశోధనా సంస్థలోనే అనేక కొత్త పరికరాలు తయారు చేయడం జరిగింది.
జగదీష్ చంద్రబోస్ మంచి వితరణశీలి, ఒక మునిలా నిరాడంబరంగా జీవించిన మహావ్యక్తి. తన సంపదలో చాలా భాగం గొప్ప గొప్ప ఆశయాలతో నడిపే సంస్థలకు విరాళాలుగా ఇచ్చేవారు. విద్య, సామాజిక, మానవతా సంస్థలకు పదిహేను లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చారు. సిస్టర్ నివేదితకు లక్ష రూపాయల విరాళాన్నిచ్చారు. బోస్కు దేశభక్తి చాలా ఎక్కువ. నాకు వంద జన్మలుంటే ప్రతి జన్మ భారతీయునుగా పుట్టాలని కోరుకుంటాను అన్నారు. బోస్కు వందే మాతరం, జనగణమన పాటలంటే అమితమైన ప్రేమ. బోస్ అబలా అనే వైద్య విద్యార్థిని వివాహం చేసుకున్నారు. ఆమె బోస్కు తగ్గట్టుగా నిరాడంబరంగా ఉండేది. వీరికి ఒక బిడ్డ కూడా కలిగాడు. దురదృష్టవశాత్తు ఆ బిడ్డ చిన్నతనంలోనే మరణించడం జరిగింది.
అబలాబోస్ కలకత్తాలో బాలికల పాఠశాల నెలకొల్పి దాని నిర్వహణ బాధ్యతలు తీసుకుంది. భర్తతో విదేశాలకు వెళ్లడమే కాక అతని సైన్సు పరిశోధనల్లో కూడా తన వంతు సహాయం చేసేది. లండన్లో పేరొందిన దినపత్రికలు the spectator, the times బోసును చక్కగా అభివర్ణిస్తూ తగిన సదుపాయాలు లేకపోయినా అందుబాటులో ఉన్న వస్తువులతో బోస్ పరికరాలు స్వతంత్రంగా తయారు చేసుకుని అద్భుత ఫలితాలు సాధించారని, వేరెవరూ ఇంతటి కృషిని చేయలేరని ప్రచురించాయి.
బోస్ పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో రాయల్ సొసైటీలో సభ్యునిగా ఎంపికయ్యారు. లోహాలకు జ్ఞాపకశక్తి, ఫీలింగ్స్ ఉంటాయని ప్రకటించారు. బోస్ తయారు చేసిన పరికరాలలో క్రెస్కోగ్రాఫ్ అనే పరికరం అద్భుతమైనది. బోస్ను మహాత్మాగాంధీ, రవీంద్రనాథ్ ఠాగూర్, స్వామి వివేకానంద వంటి మహనీయులు గుర్తించారు. పంతొమ్మిది వందల పదిహేడులో కలకత్తా విశ్వవిద్యాలయం కూడా బోస్కు డాక్టరేట్ను ప్రదానం చేసింది.
పంతొమ్మిది వందల ముప్పై ఏడు నవంబర్ ఇరవై మూడున బోస్ మరణించారు. భారతీయ శాస్త్రజ్ఞుల స్థానాన్ని ప్రపంచ చరిత్రలో అత్యున్నత స్థితికి తీసుకువెళ్లిన బోస్ ప్రపంచ శాస్త్రజ్ఞులలో తన పేరును మణిమయాక్షరాలతో చెక్కించుకున్నారు. ఎందరికో మార్గదర్శకులయ్యారు.
అలసట, విశ్రాంతి అనేవి లోహాలకు, లోహాలతో ఏర్పడిన యంత్ర పరికరాలకు కూడా ఉంటాయని బోస్ భావించారు. ఏ యంత్రానికైనా నియమిత విరామమిచ్చి పనిచేయిస్తే ఎక్కువ కాలం దానిలోని పరికరాలు పనిచేస్తాయని, విరామం లేకుండా పనిచేస్తే త్వరగా చెడిపోతాయని, ఇది జీవులతో పోల్చదగిన లక్షణమని ఆయన నమ్మారు.
మీరింతవరకు మొక్కలకు జీవం ఉందన్న జగదీష్ చంద్రబోస్ రూపకం విన్నారు. ఇందులో చిన్నప్పటి బోస్ సమైరా, భగవాన్ శ్రీ తేతలి దిలీప్ కుమార్ రెడ్డి, జగదీష్ చంద్రబోస్ శ్రీ P Sivaprasad, Banerjee Shri B V Prasadarao, Ronald Shri Mogada Appalaraju, వ్యాఖ్యాతలు శ్రీ బేతా రామసూర్యప్రకాశ్రావు, శ్రీమతి ఏఎల్ ప్రసన్న.